మా రాముడు గాడు బట్టలు వాషింగ్ మిషన్లో పెట్టుకుంటే పని కట్టుకుని ఇటువైపు వచ్చి వీడిని ఇట్లా దువ్వాలంట. ఎందుకు దువ్వాలో మరి వీడిని? ఏరా ఎందుకు ఎందుకురా దువ్వేది నిన్ను? అటు చూడు, అటు చూడు, వ్యూవర్స్కి హాయ్ చెప్పు. ఎప్పుడు గోకించుకోవడమేనా? హాయ్ చెప్పు అందరికీ. Hi viewers, hi my dear subscribers. ఒరే గుడ్డోడా, కింద నా కాలు ఉందిరా కదా. గుడ్డు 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 గుడ్డోడే, చిన్ని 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 బండోడే. అటు చూడు, హాయ్ వ్యూవర్స్ చెప్పు, హాయ్ డియర్ సబ్స్క్రైబర్స్. నవ్వు ఇక్లిచ్చు, ఈ అని ఇక్లిచ్చు, ఇక్లిచ్చు. అందరినీ చూడు, అందరినీ చూసి నవ్వు, నవ్వి హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా రాముడు, హాయ్ చెప్పు నాన్న అందరికీ. అబ్బబ్బబ్బబ్బ, మైమర్చిపోయి మైమర్చిపోయి పడుకుని మరి దువ్వించుకుంటుంది ఇది. అంతేనా? ఇక పో, ఇక పో. నిన్న అసలు ఇటువైపు ఎవరు రమ్మన్నారు? ఈ పళ్ళు ఏంటి, ఈ పళ్ళు ఏంటి, ఈ పళ్ళు ఏంట్రా? ఈ పళ్ళు చూపించుకోవడం ఏంటి? మూతి చూపించుకోవడం ఏంట్రా? మూతి చూపించుకోవడం ఏంట్రా? ఈ పడుకోవడం ఏంట్రా? ఎవరిని అనుకుంటున్నావా నువ్వు? ఈ పడుకోవడం ఏంట్రా బుడ్డోడా? ఒళ్ళు ఒళ్ళు మర్చిపోయి, ఒళ్ళు మర్చిపోయి మరీ రుద్దించుకుంటుంది ఇది. మా బుడ్డోడు చూడండి, రాముడు బుడ్డోడు ఒళ్ళు మర్చిపోయి మరీ రుద్దించుకుంటాడు వీడు. వీడికి ఇలా రుద్దాలే కానీ రోజు రోజంతా ఇలాగ చేతులు పడిపోయేలాగా రుద్దినా కానీ వీడేం వద్దండు. మా బుడ్డోడికి చూసారా ఇవాళ బొట్టు పెట్టాను వీడికి. వీడు బొట్టు పెట్టుకున్నాడు వీడి ఇవాళ. నీ బొట్టు చూపించు, నీ బొట్టు చూపించు అందరికీ. అంతేనా? ఇలా అయితే ఎలాగా, ఇలా అయితే ఎలాగా? పని అవ్వద్దా, పని అవ్వద్దా? నిన్ను గీక్కుంటూ కూర్చుంటే పని అవ్వద్దా రామా, పని అవ్వద్దా తల్లిగాడు? ఇక పో, ఇక పో, పో, ఇక పో.